Hi everyone, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఇవాళ మన వీడియో వచ్చేసైతే మేమైతే వ్యవసాయం పనులు మొదలు పెడుతున్నాం అన్నమాట. అంటే పత్తి విత్తనాలు పెట్టడం స్టార్ట్ చేసాము. సో మా సైడ్ అయితే కాటన్ ఎక్కువ పెడతారు, అలాగే ఇంకా జొన్నలు, సోయలు అట్లాంటివి వేస్తారన్నమాట, శనగలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వ్యవసాయం పనులు స్టార్ట్ అవ్వగానే మొదలుగా అయితే మేము కాటన్ పెడతాము. వర్షాల కంటే ముందుగానే పెట్టేస్తామన్నమాట. ఎందుకంటే వర్షాలు పడితే మళ్ళీ మట్టి మట్టి బురద అయిపోయి అవి మనకి సరిగ్గా పెట్టడానికి రావన్నమాట. అందుకే ముందుగానే పెట్టుకుంటాము. సో ఇవాళ మొదలు పెడుతున్నాం అన్నమాట. సో ఇంకా పొద్దున్నుండి అయితే సో మేము ఎట్లా మొదలు పెట్టినాము, ఏం చేస్తామనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగే ఇంకా లేచేసి ఇంట్లో వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని గుడికైతే వెళ్ళేసి ఇప్పుడైతే చేనులకైతే వచ్చినామన్నమాట. సో మాకు దగ్గరలోనే ఉంటుంది మా పొలము. సో అటు సైడ్ వాళ్ళైతే పొలం అంటారు, మేము చేను అంటాము. అండ్ ఇక్కడైతే ఇంకా మా చేనులో ఒక చెట్టు ఉంటుంది, అక్కడ దేవుడు ఉంటాడు. సో అక్కడ ఫస్ట్గా అయితే అక్కడ కొబ్బరికాయ కొట్టేసి పూజ చేసేసి ఐదు సార్లు అయితే మనం అక్కడ పత్తి విత్తనాలు ఇలా పెట్టేసుకుంటాము. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ పూజ చేసుకున్న తర్వాతే ఇంకా చేనులో అయితే ఇంకా చే పత్తి అయితే మొదలు పెడతామన్నమాట. సో చాలామంది అంటే చాలామందికి మ్యాక్సిమం మా సైడ్ వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. సో తెల్ అంటే వేరే వాళ్ళు కూడా వేరే సైడ్ నుంచి కూడా మన వీడియోస్ చూస్తారు కదా, వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ ఇయర్ అయితే చైన్లో బ్లాగ్స్ అయితే చాలానే పెట్టాలనుకుంటున్నాను. సో ఎప్పుడు కూడా నేను చైన్లో బ్లాగ్స్ నార్మల్గా పెట్టినా కానీ ఎక్కువ ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఇలా అని అయితే ఎప్పుడు చెప్పలేదన్నమాట. ఈ ఇయర్ అయితే మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాం అన్నమాట. సో సో నచ్చిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళైతే చూసి లైక్ చేస్తారు. సో ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మేము చేనులోకి వచ్చి ఇక్కడ పూజ చేసుకున్నాము. తర్వాత ఇంకా ఎడ్లకి, అరకకి, అలాగే అందరికీ కూడా బొట్లు పెట్టేసి ప్రసాదం అయితే ఇస్తామన్నమాట. ఎప్పుడు ఇంట్లో వర్క్స్, నార్మల్ వ్లాగ్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా బయట వీడియోస్ కూడా తీద్దామని అనుకుంటున్నాను అనమాట. అంటే ఒక్కొక్క కొందరికి ఒక్కొక్కరికి ఒక్కో ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. కొందరికి బయట వ్లాగ్స్ నచ్చుతాయి, ఇంకొందరికి క్లీనింగ్ మోటివేషన్స్ కానీ, కొందరికి బ్యూటీ టిప్స్, నార్మల్గా మోటివేషన్ వర్డ్స్ అట్లాంటివి నచ్చుతాయి కదా. సో ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అన్ని వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటాను. ఒకటే కంటెంట్తోని అయితే వీడియోస్ అయితే మనం రెగ్యులర్గా చేసినా కూడా ఈ మధ్యలో అయితే వైరల్ అవ్వట్లేదు. సో న్యూగా అయితే ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టారో వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. సో వాళ్ళ కోసం అయితే నేను స్పెషల్గా వీడియో అయితే చేశాను. మ్యాక్సిమం టూ వీడియోస్ ఉంటాయి మనకైతే. యూట్యూబ్ నుండి పిన్ వచ్చిన వీడియో ఒకటి, నార్మల్గా టాక్ చేస్తూ ఒకటి అనమాట. ఒక్కొక్కరికి ఒకటో ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, సో అలా అన్నమాట.
సో అలా ఇప్పుడైతే మన రెగ్యులర్ వ్లాగ్స్ అయితే నార్మల్గా ఇంట్లో వ్లాగ్స్ వస్తాయి. అలాగే అప్పుడప్పుడు ఇలా చైన్లో వ్లాగ్స్ కూడా పెట్టడానికైతే నేను ట్రై చేశాను అనమాట. ఖచ్చితంగా ఈ ఇయర్ అయితే మ్యాక్సిమం చైన్లో అయితే పెడదాం అనుకుంటున్నాను. మీరేమంటారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అవ్వగానే ఇంకా పత్తి పెట్టడానికి అందరు వచ్చారన్నమాట. మా వాళ్ళందరూ వచ్చారు. సో ఇక్కడ ఇప్పుడైతే పత్తి గింజలు వేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అంటే ఫస్ట్ రోజు కదా పెట్టడం మొదలు పెట్టడం, ఇలా బొట్లతో స్టార్ట్ చేస్తామన్నమాట. అందరికీ కూడా బొట్లు పెట్టిన బొట్లు పెట్టేసి ఆ తర్వాత ఇంకా పత్తి గింజలు పోసేసుకొని ఇంకా పత్తి అయితే పెట్టడం మొదలు పెట్టారు. ఇవి ఏ విధంగా పెడతారో మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎలా పెడుతున్నాము అనేది అయితే. సో ఇట్లా పెడతారన్నమాట మా సైడు పా కాటన్. సో మా వేరే సైడ్స్ వాళ్ళు అయితే నార్మల్గా అంటే బియ్యం పండించడము అట్లాంటివి ఉంటుంది కదా. సో మా సైడ్ అయితే ఇట్లుంటుంది అనమాట. First of all most important అయితే ఇంపార్టెంట్ మేము కాటన్కి ఇస్తామన్నమాట. మా సైడ్ ఇదే ఎక్కువ పండిస్తారు. తర్వాత ఇంకా వర్షాలు పడిన తర్వాత సోయాబీన్లు, తొగర్లు అవి అలాంటివి వేసుకుంటారన్నమాట. ఇలా ఇంకా ఎడ్లతో ఇలా నార్మల్గా సారీలు వేసేసి ఇలా పత్తి అయితే పెడతారన్నమాట. మేమైతే ఈసారి వడ్లు అంటే నార్ మధ్యలో పెడుతున్నాము. నాకు కూడా పెట్టడం వచ్చు. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనే స్టార్టింగ్ పెట్టాను అనమాట. కొంచెం పెట్టిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. నాకు కూడా వచ్చు, కాకపోతే పెట్టలేను. సో నార్మల్గా ఇట్లా పెట్టుకుంటాం అన్నమాట. So small of small vlog అన్నమాట. నార్మల్గా మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని చేశాను ఫ్రెండ్స్. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మామూలుగా మన మన వీడియోస్లో అయితే నార్మల్గా ఫెస్టివల్స్వి కానీ మ్యారేజెస్వి కానీ డైలీ వ్లాగ్స్ అట్లా వస్తాయి కదా. సో ఒకటి ఇట్లా పెడదామని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే తీసాను అన్నమాట. సో షార్ట్ అయితే అందరు కూడా చూసుంటారు. సో దాన్ని కూడా సపోర్ట్ చేయండి అండ్ లాంగ్ వీడియోస్ని కూడా చూడడానికి ట్రై చేయండి. ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you so much. And ఇవాళ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ రేపటి నుంచి అయితే regular vlogs and festivals vlogs అయితే వస్తాయి. So thank you and next మంచి వ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.